సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. మంగళవారం నాడు ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతున్నాయి అయితే మనం చూడబోతున్నాం. అయితే ఒక పక్కన మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే ఏపీలో మాత్రం ఎండలు దంచి కొడుతూ ఉన్నాయి. అతి భయంకరమైన ఎండలు అయితే వాయిస్తున్నాయి. అక్కడక్కడ వర్షం పడుతుంది. సో మనకు చూసుకున్నట్లయితే నెల్లూరు, చిత్తూరులో మనకి వర్షం అయితే రాబోతుందన్నమాట మనకి మంగళవారం నాడు. అదేవిధంగా కొంతవరకు మనకి ప్రకాశం, అదేవిధంగా ప్రకాశంతో పాటు కృష్ణా డిస్టిక్లో, గుంటూరులో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే మాత్రం దంచి కొడుతున్న హైదరాబాద్ మొత్తం ముంచెత్తబోతుందన్నమాట. హైదరాబాద్లోని అదేవిధంగా కొంతవరకు మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ, అదేవిధంగా హైదరాబాద్తో, అదేవిధంగా నెక్స్ట్ నిజామాబాద్, ఆదిలాబాద్లో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి. ఈ విధంగా అతి భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట తెలంగాణలోని మనం చెప్పుకున్న ప్రాంతాల్లోని. సో మంగళవారం ఈ విధంగా అయితే ఉండబోతుంది. ఇది మనకి ప్రజెంట్ మంగళవారానికి సంబంధించిన వెదర్ రిపోర్టు. సో లైక్ చేయండి. ప్రతిరోజు వెదర్ రిపోర్ట్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.